నమస్తే అమ్మ.
హరి ఓం తల్లి.
అమ్మ, shivatri గురించి మాట్లాడుకుంటున్నాం, ఉపవాసం గురించి కూడా మాట్లాడుకుందాం. అయితే ఇంకొక ముఖ్యమైన ఘట్టం ఏంటి అని అంటే జాగారం.
అవునమ్మా.
అయితే ఈ జాగరణ మనం ఏ టైం నుంచి ఏ టైం వరకు చేయాలి అంటే, జాగరణ అంటే మనం మెలకువతోని ఉండడం అవసరమా? అంటే మెలకువతో నుండి ఏ పని చేసినా నడుస్తుందా? లేదు అని అంటే మెలకువగా ఉండి ఇవే చేయాలి అనేది ఏదైనా ఉందా? అంటే ఇప్పుడు జాగరణ అనగానే నేను సినిమా చూడొచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, మెలకువతో ఉండడం ముఖ్యమని అనుకుంటారు కదా. సో అసలు ఏంటి, ఎలా ఉండాలి అంటారు?
హరి ఓం తల్లి. అమ్మా, అసలు జాగరణ అంటే ఎందుకు చేయాలి అంటే అమ్మా, పరమేశ్వరుని కంటిలో మనం పడడం కోసం, పరమేశ్వరుని అనుగ్రహం పొందడం కోసం.
ఓకే.
అయితే నేను ఆ రోజంతా ఇప్పుడు నిత్యం శివరాత్రే చెప్పాలంటే, ఎందుకంటే ఇప్పుడు మన హైదరాబాద్ లాంటి సిటీల్లోని ఎవరు కూడా 12, 1 గంట వరకు పడుకోరు.
అవును.
అవునా? 1 గంట 2 వరకు కూడా పడుకోవట్లేదు.
అవును.
అంటే నిత్యము జాగరణనే చేస్తున్నారా?
ఇది నిజమే.
కాదు కదా. దాన్నే జాగరణ అంటే అంతే జాగరణే అయితే నిత్య జాగరణ అనొచ్చు. అసలు జాగరణము అంటే అర్థం ఏంటంటే పరమాత్ముని యొక్క స్మరణతోని. ఇప్పుడు ఏంటంటున్నారు, శివరాత్రి అంటున్నాము, మేము జాగారం ఉంటున్నాము అంటున్నాము. ఏం పెడుతున్నారయ్యా అక్కడ అంటే డీజేలు డిస్కోలు పెడుతున్నాం.
ఓకే.
ఈ డీజేలు డిస్కోల్లోనే గడిపేస్తున్నారు. అవునా? అయితే అలా అంటే ఇక్కడ ఇంకోటి ఆలోచించాలి. నువ్వు ఎప్పుడైతే కంప్లీట్గా స్ట్రాంగ్ అవుతామో, అంటే ఏది చేస్తున్నప్పటికీ కూడా పరమాత్మునితో, ఇప్పుడు ఈశ్వరుడు కూడా తాండవం చేస్తాడు, శివతాండవం.
అవును.
ఇప్పుడు అక్కడ నృత్యాలు జరిగేటప్పుడు అందులో కూడా నువ్వు పరమాత్మ దర్శనమే చేసుకుని నీవు కూడా పరమాత్మ పరమానందంలోనే రమిస్తూ ఉండే స్థితి వచ్చినప్పుడు నువ్వు డీజేలే పెట్టుకో, సినిమాలే చూడు, ఏం చేసినా పర్వాలేదు. కానీ మనం ఇంకా అంత ఎదగలేదు కాబట్టి ఆ సమయము భగవన్నామ స్మరణకి, భగవంతునికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడానికి భజనలని, పాటలు పాడుకోవడము, ఇలాంటివి చేస్తే ఫలితం ఉంటుంది.
ఓకే.
కానీ ఇప్పుడు జాగరణ అంటున్నాం, అది కాక లింగోద్భవ కాలం దాటిపోతే సరిపోతుంది అనుకుంటున్నాం. అసలు జాగరణ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తెలుసా తల్లి?
ఓకే.
ఈరోజు శివరాత్రి అనుకుందాం మనం. అంటే ఈరోజు పొద్దున సూర్యోదయం ముందు ఎప్పుడైతే మనం లేస్తామో ఆ సూర్యోదయం ముందు నుంచి తీసుకుని మర్నాడు రాత్రి మనం ప్రతిరోజు ఎలాగైతే రాత్రి పడుకుంటామో ఆ సమయం వరకు మెలకువగా ఉండడం.
ఓకే.
అది
అంటే మళ్ళీ ఏ రోజైతే మామూలుగా లెగుస్తామో మనం ఆ టైం వరకు లేసి ఉండాలంట, పడుకోకుండా.
ఏ రోజైతే లేస్తామో కాదు, ఇప్పుడు ఈ రోజు రోజంతా అయిపోయింది, రేపు మొత్తం కూడా, రేపు రాత్రి మళ్ళీ నువ్వు పడుకునేది ఎప్పుడో అప్పుడు పడుకోవడమే.
అంటే 2 పగళ్ళు ఒక రాత్రి ఖచ్చితంగా. ఓకే.
అది అసలైన జాగరణ.
అంటే ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే తెల్లవారిపోయింది కదా అని చెప్పేసి పడుకుంటారు కదా, అలా పడుకోకూడదంటారు.
అదే చెప్తున్నా అమ్మ, అసలు వాస్తవం అయితే ఈ రోజు పొద్దున నుంచి మొర్నాడు రాత్రి వరకు ఎవరైతే మెలకువగా ఉంటారో, అందుకే జన్మానికో శివరాత్రి అంటారు.
ఓకే. ఓకే.
విన్నావో లేదో నువ్వు ఎప్పుడైనా విన్నావా? ఎవరు అలా ఉండలేరు కాబట్టి జన్మానికో శివరాత్రి అన్నారు. అంటే నీ జీవిత కాలంలో ఒక్కసారైనా అలా ఉండు అని అర్థం వస్తుంది దానికి.
ఓకే. ఓకే.
అస్సలు జాగరణ అంటే అది తల్లి. ఈరోజు పొద్దున నుంచి తీసుకుని రేపు రాత్రి దాకా నువ్వు అన్నట్టు 2 పగళ్ళు ఒక రాత్రి, ఈరోజు పొద్దున్న నుంచి రేపు రాత్రి వరకు ఉండడం అంత సులువైన పని కాదు అసలు.
ఓకే.
అయితే రోజంతా ఉన్నప్పటికీ కూడా ఆయన స్మరణ చేస్తూ ఉంటే కొంతమంది చూడమ్మా ధ్యాన నిమగ్నులై ఉన్నారంటారు, ధ్యానంలో ఉంటారు మహానుభావులు అందరూ కూడా.
అవును.
ఈ ధ్యానంలో ఉండేటప్పుడు సమయం తెలీదు, ఏమీ తెలీదు, వాళ్ళు తెలివిగానే ఉంటారు. కానీ జనులు ఏమంటారు అనుకుంటారంటే పడుకున్నారు అనుకుంటారు. అంటే ఎరుకతో ఉండడం,
ఓకే.
బాహ్యం ఎరుకతో ఉండడం ఏదైతే ఉందో అదే జాగరణ. అసలు సామాన్యమైనటువంటి జీవితం గడుపుతున్న మనకి అది సాధ్యం కాకపోవచ్చు. అందుకనే కనీసం అంటే అంత చేయలేకపోయినా
ఓకే.
ఈ తెల్లవారుజాము నుంచి ఇంకోటి కొత్త ఫ్యాషన్ అయింది ఏంటంటే, అమ్మో రాత్రి జాగరణ ఉండాలి కాబట్టి మధ్యాహ్నం అంతా పడుకుందాం,
<laughs>
అవునా? ఇంకా మధ్యాహ్నం అంతా పడుకుని రాత్రి మెలకుగా ఉన్నాను అంటే ఇంకా అంటే నీ దృష్టి ఎంతసేపు నీ గురించి నీవు ఆలోచించేటట్టే ఉంది. కానీ జాగరణ ఉండాలి, జాగరణ ఉండాలి, అమ్మో జాగరణ జాగరణ అంటే అమ్మో అని నువ్వు ఏదో చెయ్యాలి అని చేస్తే ఫలితం ఉండదు తల్లి.
భగవంతుడు. ఓకే.
ఎప్పుడు ఏదైనా కూడా భగవంతుడిది అమ్మో చెయ్యాలి, అది చెయ్యకపోతే ఏమో అవుతుందో అనేటువంటి భయంతో కానీ, లేకపోతే వాళ్ళు చేస్తున్నారు మనం చెయ్యాలి అనేటువంటి భావనతో కానీ చేస్తే నువ్వు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు జాగరణ ఉన్నా ఎంత ఉపవాసాలు ఉన్నా ఫలితం ఉండదు.
ఓకే. ఓకే.
భగవంతుణ్ణి చేరలేం. భగవంతుడి మనస వాచ కర్మణ అమితమైనటువంటి ప్రేమతో అంటే మామూలుగా మనలో మన మనుషులు ఒకరిపై ఒకరు చూపించేటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది ప్రేమ అవుతుంది. అదే ప్రేమని, అదే పరమ ప్రేమని భగవంతుడిపై పెడితే దాన్నే భక్తి అంటాం. భక్తి అంటే వేరే ఏది లేదు. నీకు అసలు భక్తి ఉందా భక్తి ఉందా, ఒక దండం పెట్టకపోతే భక్తి ఉందా అంటారు. కానీ దండం పెట్టకపోయినా ఆ మానవుడు హృదయంలో భగవంతుడిని తలుచుకుంటూనే ఉంటాడు. భౌతికంగా నువ్వేదో చేసేస్తేనే భక్తి ఉన్నట్టు కాదు. నిజంగా అంతరంగంలోని నర నరాల్లోని భగవంతుని యొక్క భావము, భగవంతుని యొక్క నామము, రూపము ఎప్పుడైతే మనకి ఇమిడీకృతమై ఉందో అదే నిజమైన భక్తి.
ఓకే.
దానికి మనం చెప్పాలంటే ఎగ్జాంపుల్ తుకారాము, హనుమంతులు వారు, ఆ ప్రేమ, అటువంటి ప్రేమతో చెయ్యాలి తల్లి. జాగరణ అంటే అలా చెయ్యాలి. లేదు ఈరోజు పొద్దున్నే నువ్వెంతవరకు లింగోద్భవ కాలం సమయం వరకైనా కూడా, ఇప్పుడు ఉండేటువంటి కాలమాన పరిస్థితుల్లోని దాంట్లోని అంతగా చేయలేకపోవచ్చు, కానీ కనీసం లింగోద్భవ కాలం అంటే రాత్రి 12 గంటల సమయం, ఆ సమయం వరకు మేల్కొని, ఆ సమయం వరకు కూడా మేల్కొని అంటే అప్పుడు నేను తెలివిగా ఉన్నాను కదా, నేను ఏమంటారు సినిమాలో లేకపోతే పిచ్చి పిచ్చిగా ఏదో చేస్తాను అంటే కాదు. భగవంతుని యొక్క స్మరణతోని ఆ ఈశ్వరుని యొక్క నామస్మరణ, పంచాక్షరి అంటే ఓం నమ శివాయ అనుకున్నాం, పోనీ అది కూడా అనలేకపోతున్నాం.
అవును.
ఓం నమ శివాయ అనకపోయినా శివ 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 అయితే అనుకోవచ్చు కదా.
అవును.
ఏదో ఒకటి భగవంతుణ్ణి తలుచుకుంటూ ఆ లింగోద్భవ కాలం వరకు అయినా మెలకు ఉండి లింగోద్భవ కాలం సమయంలోని అభిషేకము, నామం, భజనము ఏదో ఒకటి కనులారా వీక్షించి, అదే సమయానికి కొన్ని కొన్ని దేవాలయాల్లో కావచ్చు, కొన్ని ఆశ్రమాల్లో కావచ్చు, ఆ సమయానికి కళ్యాణం కూడా చేస్తారు.
ఓకే. శివ కళ్యాణం. అవును.
శివ కళ్యాణం జరుగుతుంది.
సో మన వీలుని కొద్దీ మనకి ఇది
మనం చెయ్యాలి అనట్లేదు నేను. ఒకవేళ మనం ఆ సమయానికి ఎక్కడున్నామో అక్కడ జరిగేటువంటి ఆ కళ్యాణం కావచ్చు, అభిషేకం కావచ్చు. ఇప్పుడు మనం చేయాలంటే ఏం లేదు, ఎక్కడ మనకి లింగం ఎక్కడ దొరకలేదు అనుకుందాం, కాస్త పార్థివలింగం, పార్థివలింగం అంటే మట్టితోని తయారు చేసుకునేటువంటి లింగం.
ఓకే.
మనం అప్పటికప్పుడు మట్టితో కట్టుకోవచ్చు. మట్టి లింగాన్ని చేసుకుని భగవంతుణ్ణి స్మరించుకుంటూ అభిషేకం చేసుకున్న పార్థివలింగంలో అమితమైనటువంటి
మన శక్తి కొద్దీ మన వీలుని బట్టి ఎక్కడైనా చేసుకోవచ్చు అంటారు.
అయితే ఆ సమయం వరకు మేల్కొని ఉండి ఆ కళ్యాణము వీక్షించడము, అభిషేకము, ఇలాంటివి ఏదైనా చేసుకుని జాగరణ చేస్తే ఫలితం దక్కుతుంది తల్లి.
ఓకే. ఓకే.
అంతేగాని నమ్మకం లేనటువంటిది, భక్తి ప్రేమ లేనటువంటిది ఏది కూడా ఫలించదు.
ఓకే. అంటే జాగరణ మీద ఎన్నో అపోహలు ఉన్నాయి. అంటే ఇలానే చేయాలి, అలానే చేయాలి అనే ఎంతోమంది అనుకుంటారు కదా! సో వాళ్ళందరికీ ఈరోజు మీరు కరెక్ట్గా సమాధానం ఇచ్చారు. చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
హరి ఓం.